నమస్కారం అండి. ఈరోజు మనం Pravardhan Seeds కంపెనీ నుంచి వస్తున్నటువంటి నూతన పత్తి విత్తనాల గురించి తెలుసుకుందాం. Pravardhan Seeds కంపెనీ నుంచి గతంలో మనం అంటే గత రెండు సంవత్సరాలుగా Revanth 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 అని ఒకటే మారు మోగిపోతుంది ఒక ప్రతి విత్తనం. మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఆంధ్రాలో ఆ విత్తనం ఎంత టైట్గా అంటే ఎంత డిమాండ్గా నడిచిందో నా అంటే దాదాపుగా రైతు అంటే ప్రతి రైతు ప్రతి రైతుకి తెలుసుద్ది. ప్రతి విత్తనాలు అంటే ప్రతి పంట పండించే ప్రతి రైతుకి కూడా Revanth అనే పేరు వినకుండా అయితే నాకు తెలిసి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, అదేవిధంగా తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కూడా, ఎందుకంటే Revanth అంత మంచి పేరు తెచ్చుకుంది రెండు సంవత్సరాల్లో. ఆ కంపెనీకి చెందినటువంటి అంటే Pravardhan Seeds కంపెనీకి చెందినటువంటి మరో కొత్త విత్తనం కూడా మార్కెట్లోకి ఈ సంవత్సరం రావడం జరిగింది. ఆ ఈ రేవంత్కి అదేవిధంగా Pravardhan Seeds నుంచి వస్తున్నటువంటి కొత్త విత్తనం ఏదైతే ఉందో Chitra అండి ఆ విత్తనం పేరు. ఆ Chitra గురించి, చిత్రాకి రేవంత్కి డిఫరెన్సెస్ ఏంటి, చిత్రలో ఉన్నటువంటి గొప్ప క్వాలిటీ ఏంటి, రేవంత్కి చిత్రాకి ఉన్న వ్యత్యాసం ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. Pravardhan సీడ్స్లో ముందుగా మనం Revanth గురించి మాట్లాడుకుందాం. Revanth ఏంటి, దీని లక్షణాలు ఏంటి, ఇది ఎందుకు అంత హిట్ అయింది అంటే ఒక దశలో అంటే నేను యూట్యూబ్ ద్వారా చెప్తున్నాను కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు, కానీ డిమాండెడ్గా బ్లాక్లో నడిచినటువంటి విత్తనం ఇది, దొరకకుండా అంత డిమాండ్గా ఉన్నటువంటి ఈ రేవంత్లో ఉన్నటువంటి మంచి లక్షణాలు ఏందో ముందు తెలుసుకుందాం. Revanth అనేది ఎర్లీ వెరైటీ. ముందుగా హైట్ పెరుగుకుంటూ వెళ్తుంది, పెరుగుతూనే ఉంటుంది, మంచి బలంగా సైజులో ఆ హైట్ పెరుగుతూనే ఉంటే కాసుకుంటూ వెళ్తూ ఉంటుంది. చక్కగా పత్తి పగలడం అనేది చాలా బాగా పగులుతుంది. డేస్ వచ్చేసరికి వన్ ఫార్టీ వన్ ఫార్టీ డేస్కి మ్యాక్సిమం ఇది ఒక అంటే రెండు కాపులు కూడా గట్టిగా కాసి ఉంటుంది. Revanth లేట్ అయితే అంటే దీంట్లో ఉన్న చిన్న మైనస్ ఏంటంటే లేట్ అయిందంటే పత్తి కారి కింద పడిపోతాం. అంటే పత్తి తీయటం కనుక పగిలిన తర్వాత బాగా వర్స్ట్ అయిన తర్వాత కూడా మనం పత్తి తీయటం కనుక లేట్ అయిపోయి కూలీలు దొరకనే దాని ప్రాబ్లం అయితే Revanth పత్తి కింద కూడా పడిపోతూ ఉంటుంది. అంత చక్కగా పత్తి పగులుతుంది అనమాట. సో Revanth చాలా సక్సెస్ అయింది. ఇది ఇది మార్కెట్లో నేను దీని గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలామంది యూట్యూబ్ యూట్యూబ్ చూస్తున్నటువంటి రైతులు చాలామందికి ఈ Revanth గురించి తెలిసే ఉంటుంది.
నా పేరు వీరంరెడ్డి నరేందర్ రెడ్డి, చింతలపాలెం గ్రామం. నేను తొమ్మిది ఎకరాల పత్తి సాగు చేయడం జరిగింది. దాంట్లో ఎకరం ఇరవై ఐదు గుంటలు Revanth అనే విత్తనం, Pravardhan Seeds Revanth అనే విత్తనం వేయడం జరిగింది.
ఉమ్.
ఈ దిగుబడి వచ్చేసి ఎకరం ఇరవై ఐదు గుంటల్లో పదహారు క్వింటాల ఎనభై ఐదు కేజీలు మొదటి కోత రావడం జరిగినది.
ఉమ్.
కేజీ లెక్క చూసుకున్నా కానీ అధిక బరువు రావడం జరిగింది. కూలీలు తీయటం కూడా, ఏరుట కూడా చాలా సులభంగా ఉంది.
ఓకే,
కాబట్టి రైతులు అనుకో అన్ని ఎర్ర నేలలు కానీ నల్ల రేగడి పొలాలు వేసుకోవడానికి అనువైన విత్తనం.
అన్నిటికీ అనుకూలం.
సో Revanth తర్వాత ఆ కంపెనీ ఏం ఆలోచించింది, Revanth తర్వాత ఏం విత్తనం ఇస్తుంది, ఏ ఏ కంపెనీ అయినా Pravardhan Seeds లాంటి పెద్ద కంపెనీలు ఏ అయినా సరే ఒక విత్తనం తర్వాత మరో విత్తనాన్ని రిలీజ్ చేస్తున్నాయంటే దానికంటే బెస్ట్ క్వాలిటీ అయితేనే మార్కెట్లో వీటిని రిలీజ్ చేస్తుంది. సో అలాంటి మరో టాప్ విత్తనమే Chitra Pravardhan Seeds నుంచి Revanth తర్వాత Revanth తర్వాత మరో సంచలనాన్ని, అంటే Revanth అంత బ్రేక్ని ఇవ్వాలి అనే తపనతో తీసినటువంటి విత్తనమే Chitra. ఈ Chitra ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ ప్యాకెట్ మీద వెనకమార్లు ఇచ్చినటువంటి ఫోటో. ఇది Chitra ఫీల్డ్లో తీసినటువంటి ఫోటోని. సో ఎందుకు అది చూపించానంటే బరస్టింగ్ చాలా బాగుంటుంది, పగలటం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. Chitra పత్తి పగిలిన తర్వాత కనుక మనం ఫీల్డ్లోకి వెళ్ళి చూస్తే చేలోంచి బయటికి రావద్దు కదా. ఒక పది నిమిషాల్లో వెళ్ళిపోదాం అర్జెంట్ పని ఉందని చెప్పి Chitra ఫీల్డ్లోకి వెళ్తే గంట సేపు తిరిగాను నేను. ఎందుకోసం అంటే Chitra అంత బాగుంది. ఆ చేలో అంటే పత్తి ఎక్కడ పట్టుకొని తీసినా కానీ సింపుల్గా రావటం కానివ్వండి, అదేవిధంగా వెయిట్ బాగా రావటం, గింజలు బాగా ప్రతి తొనలో కూడా నాకు ఏడు ఎనిమిది గింజలు కనపడ్డాయి. సో కాటా బాగా వస్తుందని చెప్పి క్లియర్గా అక్కడే అర్థమైంది. వెయిట్ పెట్టి కూడా చూసాం మేము, ఆరు నుంచి ఆరున్నర గ్రాములు ఒక కాయలో రావడం జరిగింది.
విశ్వనాథం, భీమవరం, వత్సవాయి మండలం. వా
ఏ కంపెనీది అండి ఇది? ఏ కంపెనీది?
ప్రవర్ధన సీడు.
Pravardhan సీడ్ వాళ్ళ Chitra.
Chitra బాగుందండి.
ఓకే, ఎలా ఉంది?
కాపు కూడా బాగుంది, క్వాలిటీ ఉంది, దోమ తాకుడు కూడా లేదు, పురుగు కూడా లేదండి పెద్దగా. అసలు ఇది పురుగు కూడా లేదు.
పురుగు కూడా పెద్దగా అనిపించలే.
బాగుంది క్వాలిటీ కానీ ఏదైనా సరే.
ఎలా ఇచ్చారు ఇది? అంటే శాంపిల్గా ఇచ్చారా కొన్నారు?
శా శాంపిలే అండి, శాంపిలే.
శాంపిల్గా ఇచ్చారు. ఓకే, అంటే మీకు వేసిన తర్వాత వర్షానికి ఏమైనా దెబ్బతిన్నదా లేకపోతే ఏం
దెబ్బ దెబ్బతిన్నాక కూడా బాగుందండి, క్వాలిటీ అయినా అసలు బాగుంది.
దెబ్బతినే ఇట్లా వచ్చింది లైన్లోకి మళ్ళీ మళ్ళీ క్వాలిటీ వచ్చి మంచి కాపు పడ్డది ఇప్పుడు.
మళ్ళా వచ్చింది క్వాలిటీ వచ్చింది.
అసలు ఈ కాపు చూస్తుంటే చాలా బాగుంది అనిపిస్తుంది.
కాపు కూడా బాగుంది, దోమ కూడా లేదండి అసలు. బాగుంది.
బాగుందా అసలు?
పత్తి కూడా రెండు ఇప్పుడు రెండు
మొత్తం చిల్ల చిల్లకి కాయ దరిదాకా కాయ వచ్చిందండి.
చక్కటి కాపు.
మొత్తం చిల్ల చిల్లకి దరిదాకా కాయ వచ్చింది.
బాబా
చెట్టుకి వంద కాయ తొంభై కాయల దాకా ఉన్నాయి.
పురుగు కూడా తక్కువే.
దోమ కూడా తక్కువ, బాగుంది క్వాలిటీ. రిజల్ట్ వేసుకోదగ్గ విత్తనం, పర్వాలేదండి.
మీకు నలభై సెంట్లు ఇప్పుడు ఎంత అయింది అనుకుంటున్నారు మీరు?
నలభై సెంట్లు అండి, ఎనిమిది క్వింటాలు తొమ్మిది అయిద్దండి.
నలభై సెంట్లు ఒక ఎనిమిది క్వింటాలు తొమ్మిది క్వింటాలు అనుకుంటున్నాండి.
ఎనిమిది తొమ్మిది గంటలు అయింది నలభై
పక్కా అండి,
ఎనిమిది తొమ్మిది క్వింటాలు అయింది.
పక్కాగా
ఇప్పుడు
ఎనిమిది తొమ్మిది
అయింది.
మూడు క్వింటాలు తీసిన అండి దీంట్లో.
నలభై సెంట్లో మూడు గంటలు తీశారు.
మూడు క్వింటాలు తీసాను తీసాక.
తీశాక పరిస్థితి తీశాక అబ్బా
ఇప్పుడు మాకు ఈ వండకాయ ఇంకా ఎనిమిది క్వింటాలు అయిద్దని ఉందండి ఆలోచన.
ఎనిమిది ఐదు
ఏడెనిమిది గంటల
ఎనిమిది క్వింటాలు ఇంకా అయిద్దని ఉంది, తీసింది కాకుండా
తీసింది కాకుండా ఏడెనిమిది గంటలు అయింది.
ఏడెనిమిది ఐదు మూడు క్వింటాలు తీసిన అండి.
ఏడెనిమిది క్వింటాలు పక్కా అయిద్దండి.
ఒక్కసారి చేను మొత్తం తిప్పు.
అంటే కాదు, లోన కూడా ఎట్నే ఉంది. ఏ చెట్టు అయినా చూసుకోండి, ఏ చెట్టు అయినా ఎట్నే ఉందండి లోన కూడా.
ఏ చెట్టు అయినా అంతే ఉందా?
నేను క్వాలిటీ కనుక ఇప్పుడు ఎనజిక్కి బాగా పెరిగిందండి.
కాయ సైజు కానీ
వచ్చి కూడా పై దాకా కూడా కాపు చిల్ల చిల్లకి బాగా కాపు వచ్చిందండి.
కాయ సన్నం ఉన్నా కూడా పత్తి గొబ్బ లావు వస్తుందండి.
కా గుబ్బ లావు తీయటానికి కూడా బాగుందండి.
ఎందుకనేది
కూలి
కాయ మీడియం సైజు ఉంటుంది, పగలటం మాత్రం మంచిగా వస్తుందా?
గొబ్బెట్ట వస్తుందండి మంచిగా. బాగా
తీయటానికి కూడా బాగుందండి. మా కింటాకి నలుగురు పట్టారు, తీయటానికి కూడా బాగుంది. గొబ్బ కొట్టుకుంటే నందిగం.
ఎక్కడిచ్చారు ఇత్తనాన్ని?
అండి Rythumithra
నందిగమండి, రమేష్ గారి దగ్గర.
నందిగా Rythumithra. ఓకే,
నందిగం Rythumithra రమేష్ గారు కూడా తీసుకొచ్చామండి,
రమేష్ గారి దగ్గర
విత్తనం పేరు ఏందన్నారు?
ఇచ్చారండి.
Chitra అండి.
Chitra.
ఉమ్.
సో ఇంత మంచి వెరైటీ, దీనికి మంచి లక్షణాలు ఏంటి, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, రేవంత్కి దీనికి డిఫరెన్సెస్ ఏంటంటే, Revanth కన్నా ఇది ఒక పది రోజులు పదిహేను రోజులు లేట్గా వస్తుంది. అంటే Revanth త్వరగా వెళ్ళిపోవాలి, త్వరగా తీసేసుకోవాలి, త్వరగా మొక్కజొన్నకి వెళ్ళాలి అనుకుంటే Revanth బెటర్. లేదు నేను ప్రత్తిలోనే ఇరవై క్వింటాలు తీయాలా, ఇరవై రెండు క్వింటాలు తీయాలంటే ఖచ్చితంగా వేసుకోదగినటువంటి వెరైటీ Chitra. ఎందుకంటే ఇది కాస్తూనే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ పూతకొచ్చే గుణం, మళ్ళీ మళ్ళీ కాసేటువంటి గుణం ఈ యొక్క చిత్రాలో ఉంది. కాయ మీడియం సైజు ఉంటుంది, అంటే రేవంత్తో పోలిస్తే కొంచెం సైజు కొంచెం తగ్గుతుంది. కానీ పత్తి పగలటం వచ్చేసరికి Revanth కాయ కన్నా కూడా బాగా బరస్టింగ్ ఇంకా పెద్దగా పగులుతుంది, దూది కూడా బాగా ఎక్కువగా ఉంటుంది, వెయిట్ కూడా అలాగే బాగా వస్తుంది. ప్రతి తొనలో కూడా అంటే ప్రతి ఒక్కొక్క తొనలో ఆరు నుంచి ఏడు గింజలు ఉంటాం మనం గమనించి, ఏడు ఎనిమిది కూడా ఉన్నాయి. సో ఎనిమిది గింజలు ఉన్నాయంటే బాగా వెయిట్ వస్తుందని మనకి క్లియర్గా అర్థమైంది. లాస్ట్ ఇయర్ వేసిన రైతులు కూడా చాలా బాగుందండి, మనం చిత్రాన్ని వేసుకోవచ్చు అని చెప్పారు. అదేవిధంగా మాకు జగ్గయ్యపేట నియోజకవర్గం గట్టు భీమవరం అనే గ్రామంలో ధనియాల విశ్వనాథం, రైతు పేరు ధనియాల విశ్వనాథం. సో ఆయన దాన్ని ఒక అర్ధ ఎకరా లాస్ట్ ఇయర్ చిత్రాన్ని Pravardhan Seeds కంపెనీ వాళ్ళు పోయి డైరెక్ట్గా ఆయనతోటి ఒక అర ఎకరం వేయించడం జరిగింది. ఆ అరెకరంలో దాదాపుగా వారు పన్నెండు క్వింటాల వరకు కూడా పత్తి తీశారు చిత్రాలు. దాన్ని మనం ఆల్రెడీ ఇంతకుముందు మన ఛానల్ ద్వారా చూపించడం జరిగింది. ఫీల్డ్లో కూడా మనం చాలామంది రైతుల అభిప్రాయం తీసుకున్నాం. అవలీలలుగా పది క్వింటాలు అవుతున్నారు, కానీ అది పన్నెండు క్వింటాలు అయింది. చాలా అంటే వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. అర్ధ ఎకరా పన్నెండు క్వింటాలు అంటే ఎకరం ఇరవై నాలుగు క్వింటాలని మనకి క్లియర్గా అర్థమైపోయింది. ఆ రైతులు ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఒక మంచి అంటే ఒక మంచి విత్తనం పేరు చెప్పండి అంటే చాలామంది అంటే ఈ సంవత్సరం తర్వాత, ఈ సీజన్ తర్వాత ఫస్ట్ నోట్లో టక్కున వచ్చేటువంటి పేరు Chitra అని నేను ఈజీగా అనుకుంటున్నా. అంటే అలాంటి పరిస్థితి వస్తుందని చిత్రాన్ని మనం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రమోట్ చేయొచ్చు, పది మంది రైతులకు చెప్పొచ్చు, మంచి ఫలితాన్ని రైతులు పొందుతారు. మనం ఆ విత్తనాన్ని రికమెండ్ చేయటం వల్ల ఖచ్చితంగా రైతు దగ్గర ఒక మంచి అంటే మంచి మార్కులు పడతాయని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ, రైతులు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే Revanth గురించి కానీ అదేవిధంగా Chitra గురించి కానీ ఏ విధమైనటువంటి డౌట్ ఉన్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నా నంబర్కి ఫోన్ చేస్తే మీకు ఉదయం పదింటి వరకు, అదేవిధంగా సాయంత్రం సిక్స్ తర్వాత ఆ సమయంలో నేను ఖాళీగా ఉంటాను కాబట్టి నేను ఈజీగా ఉదయాన్నే ఆరింటి నుంచి పదింటి వరకు ఎప్పుడైనా చేయొచ్చు. అదేవిధంగా సాయంత్రం సిక్స్ నుంచి టెన్ వరకు ఎప్పుడైనా చేయొచ్చు. ఈ మధ్య టైంలో మళ్ళీ నాకు వేరే పనులు ఉంటాయి కాబట్టి ఆ టైంలో నేను ఎత్తలేకపోతే ఈవినింగ్ టైంలో మీకు ఫోన్ చేస్తాను. దయచేసి మీకు ఈ ప్రతి విత్తనాల గురించి ఎటువంటి సమాచారం అవసరమైనా నాకు ఫోన్ చేసి మాట్లాడవచ్చు, మీకు వివరంగా తెలియజేస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.